నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. ఇప్పటి వరకు నేను ఒక 10 కిలోమీటర్ ప్రయాణం చేసిన. ఇది ఝాన్సీ బైపాస్ రోడ్డు, ప్రయాగరాజ్ పోయే రోడ్ ఇది. అంటే ఇటు నుంచి ఏవైతే వెహికల్స్ పోతాయో వాటికి సంబంధించిన రోడ్డు. దగ్గర దగ్గర 10 కిలోమీటర్ దాటింది ట్రాఫిక్, ఇంకా ట్రాఫిక్ ఉంది. కానీ ఒకసారి వీడియో చేద్దామనే ఉద్దేశంలో వీడియో చేస్తున్నా. ప్రయాగరాజ్ పోయేటోళ్ళు ఎవరైనా ఉంటే ఇగో వెహికల్స్లో వస్తే మాత్రం ఇట్లా ఉంది పరిస్థితి. చాలామంది వీడియోలలో అసలు ట్రాఫికే లేదు, అక్కడంతా ఫ్రీ ఉంది అంటారు. మరి అక్కడ ఫ్రీ ఉంటే ఆగ్రా నుంచి, నేను ఆగ్రా సిటీ మొత్తం ఫుల్ ట్రాఫికే ఉంది, ఇప్పుడు గ్వాలియర్ ట్రాఫికే ఉంది, ఇప్పుడు ఝాన్సీ దాకా వచ్చినాం, ఝాన్సీ కాడ కూడా ఇంత ట్రాఫిక్ ఉంది చూడండి. ఇగో వన్ సైడ్ మొత్తం రోడ్ కంప్లీట్ బ్లాక్ అయి ఉంది వన్ సైడ్. ఇప్పుడు నేను ఎంత దూరం మీకు ఇప్పుడు వీడియో చూపెట్టినా ఈ ఒక నిమిషం పొడవు వీడియో మొత్తం ట్రాఫికే. చిన్న బండ్లు, పెద్ద బండ్లు, లారీలు, బస్సులు, సర్వీసులు అని ప్రతి ఒక్క బండి ఫుల్ ట్రాఫిక్ జామ్ అయి ఉన్నాయి. ఎవరన్నా అబ్బా యాక్సిడెంట్ అయింది, యాక్సిడెంట్ తుక్కు బండి పనికిరాదు, నాకు తెలుసు అందులో ఒకటి బతికుండడు. మీకు ఇది పరిస్థితి, భయంకరమైన ట్రాఫిక్ ఉంది సార్. మొత్తం బండ్లన్నీ 10-12 కిలోమీటర్ దూరం నుంచి వస్తున్నాం. నేను ఇప్పుడు నాకు ఇది దాటడానికి, నా సైడ్ రోడ్డు ఫ్రీ అవ్వడానికి నాకు 40 మినిట్స్ పట్టింది. 40 మినిట్స్ తర్వాత నేను ఈ మన నా స్టేట్ రోడ్ ఎక్కిన, ఫ్రీ ఉంది ఈ రోడ్డు. ఇగో ఇక్కడ దాకా మొత్తం ట్రాఫిక్ జామ్ ఉంది. సో ప్రయాగరాజ్ దగ్గర ట్రాఫిక్ లేదు కావచ్చు, కానీ ప్రయాగరాజ్ నుంచి అవతల మాత్రం ఆ వచ్చే వెహికల్స్ పోయే వెహికల్స్ కాబట్టి ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. దయచేసి వాళ్ళని అత్తే మాత్రం మీరు హోటళ్ళల్లో చూడరు, ఇగో ప్రతి హోటల్ కాడ కుప్పలు కుప్పలు బండ్లు, రోడ్ల మీద ఎక్కడ చూసినా ప్రతి హోటల్ ఫుల్ బిజీ, చాలా వెహికల్స్ వస్తున్నాయి. ఇంకా ఇప్పుడు శివరాత్రి స్టార్టింగ్ ఉంది కాబట్టి, ఇప్పుడు ఫిబ్రవరిలో శివరాత్రి కూడా ఉంది కాబట్టి ఇంకెక్కువ వస్తుంది క్రౌడ్. సో ఎవరన్నా వృద్ధులు, పిల్లలు ఇట్లాంటి వాళ్ళు వస్తే మాత్రం జాగ్రత్త. నేను కూడా 15th తర్వాత పోదాం అనుకుంటున్నా, కానీ నాకు ఈ ఢిల్లీ నుంచి ఈ రూట్లోనే ఇంత ట్రాఫిక్ ఉందంటే లక్నో నుంచి ఆగ్రా కూడా ఫుల్ ట్రాఫిక్ ఉంది. లక్నో టు ఆగ్రా కూడా ఫుల్ ట్రాఫిక్ ఉంది సార్. ఈ టైంలో మీరు రిస్క్ తీసుకొని కార్లలో పోతే మాత్రం ఇబ్బంది పడతారు. డైరెక్ట్ ఫ్లైట్ ఎక్కుర్రి, అయోధ్యలో దిగుర్రి, అయోధ్య నుంచి దగ్గరనే. లేదంటే కాశీలో దిగుర్రి, కాశీ నుంచి 200 కిలోమీటర్లు వస్తుంది. కాశీ బెస్ట్. కాశీకి మీకు ట్రైన్స్ కూడా ఉంటాయి. ఆరామ్సే అయోధ్య కానీ కాశీ కానీ ట్రైన్లో పోర్రి. అక్కడికి వెళ్ళి మీరు లోకల్ బండ్లు వెహికల్స్ అక్కడ లోకల్ వాళ్ళని పట్టుర్రి. లోకల్ వాళ్ళు పడితే వాళ్ళు మిమ్మల్ని ఈజీగా అక్కడికి ప్రయాగరాజు త్రివేణి సంగమంలోకి తీసుకుపోయి మిమ్మల్ని ఏదైతే ఇప్పుడు మన మహాకుంభమేళకు సంబంధించిన నది స్నానం ఉందో అది చేసుకొని మళ్ళీ మీరు తిరుగు ప్రయాణం ఆరాం చేయొచ్చు. వెహికల్ తీసుకొని పోతే మాత్రం ఇబ్బంది పడతారు. దానికి పార్కింగ్ ఎక్కడనో దూరం పార్కింగ్ ఇస్తుర్రు, అంత దూరం నడవలేరు. 10-12 కిలోమీటర్లు నడవాలంటే కూడా కష్టమే, ఇబ్బంది పడతారు. సో ఇప్పుడైతే నేను చూసింది ఇప్పుడు ఈ ఒక 5-6 కిలోమీటర్ల వరకు అయితే complete one side full jam అయి ఉంది. పోలీసు వాళ్ళు కూడా ఏం చేయలేని పరిస్థితి ఉంది, అంత ట్రాఫిక్ ఉంది. 5-6 కిలోమీటర్లు రెండు సైడ్లు. ఇక ఒక సైడ్ అయితే ఇప్పుడు నేను అక్కడ నుంచి ఇక్కడ దాకా వీడియో తీసిన, అది అప్పటికి నేను చాలా దాటినా, కానీ సడన్గా గుర్తుకొచ్చి ఆ వీడియో మీకు చేసి చూపెట్టిన. ఈ రూట్లో ఇది పరిస్థితి సార్. ఇక నాగ్పూర్ నుంచి జబల్పూర్ రోడ్డు మన వాళ్ళు ఎక్కువ పోయేది, ఈ రూట్లో రారు. ఈ రూట్ వచ్చేటోళ్ళు అందరూ మహారాష్ట్ర మెయిన్, మధ్యప్రదేశ్, భోపాలు, అటు సైడ్ వచ్చే రోడ్ ఇది. ఆ జిల్లాలో వాళ్ళు వస్తారు కాబట్టి గుజరాత్ కూడా ఇట్నే వస్తారు. అందుకోసం ఈ ట్రాఫిక్ ఇట్లా ఈ రూట్లో ఇటు జామ్ ఉంది. మన వాళ్ళు నాగ్పూర్ నుంచి జబల్పూర్ రోడ్లో పోతారు కాబట్టి వాళ్ళకి ఫస్ట్ కాశీ వస్తుంది, తర్వాతనే ప్రయాగరాజ్ వస్తుంది. ఆ రూట్ వేరు, ఈ రూట్ వేరు సార్. ఈ రూట్లోనైతే ఇట్లుంది సిచ్యువేషన్. ఇక మరి ఆ రూట్ సంగతి మనకు తెలియదు, మనకు ఆ రోడ్ తగలది. కానీ నేను ఇప్పుడు నాగ్పూర్, సారీ, యమునా ఎక్స్ప్రెస్ హైవే దిగిన తర్వాత ఏదైతే ఆగ్రా ఫస్ట్ టోల్ ఉంటుందో అక్కడ కూడా ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఒక 10 నిమిషాలు మొత్తం ఎన్ని లైన్లు ఉన్నాయి అన్ని లైన్లు 10 నిమిషాలు one by one, one by one పోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఆ నుంచి ఢిల్లీ నుంచి పోయే వెహికల్స్ అన్నీ వయా లక్నో పోతాయి, లక్నో టు ప్రయాగరాజ్ పోతాయి. సో దానివల్ల ఆ రోడ్ కూడా ఫుల్ బిజీ ఉంది. నాకు తెలిసి ఇది ఈ క్రౌడ్ ఇంకొక వారం 10 రోజులు ఉంటుంది అనిపిస్తుంది. ఇక ఈ నెల లాస్ట్కు ఈ ప్రోగ్రామ్ అయిపోతుంది కాబట్టి కుంభమేళది, అప్పటిదాకా ట్రాఫిక్ ఉంటుంది. దయచేసి ఎవరన్నా ఈ రూట్లో వస్తే మాత్రం జాగ్రత్త. వీలైతే వీడియో షేర్ చేయండి సార్, ఒకళ్ళకన్నా ఉపయోగపడుతుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.